హాయ్ దోస్తులు, welcome to Rangamma muchatla channel. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ముందుగా అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే రెంటింట్లో లొల్లి. చాలా రోజులైంది కదా అది పెట్టి, అందుకే ఈరోజు రెంటింట్లో లొల్లి చేస్తున్నాము. మన నిన్నటి వీడియో చూసినట్టే ఉన్నారు కదా, కొంచెం ఎక్కువ మంది చూడట్లేదు. కొంచెం మీరు బాగా చూస్తే మేము కూడా ఇంట్రెస్ట్గా చేస్తాము. నిన్న దాంతో అయితే చూసిర్రు కదా రంగమ్మ కుటుంబం. నచ్చితే అదైతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కూడా కామెడీగా ఉంటుందని అనుకుంటున్నాము, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాము. Please like, share and subscribe చేసుకోండి. సరే, ఇంకా లేట్ చేయకుండా వీడియో లేకపోదాం పదండి. ఏంది ఏమైనాది ఏం కథ? ఓయ్ అమ్మా, ఇప్పుడు ఏంది ఇలాగట్లా పడిపోయింది, ఇట్లా ఎట్లా అయింది? ఇప్పుడు వాళ్ళ ఆయన వస్తే ఏం చేస్తాడో ఏమవుతుందో ఏమో. ఇప్పుడు నాకు అక్క ఏమైతుందో ఏమో, నాకు బాగా భయం వేస్తుంది అక్క. వాళ్ళ ఆయన వస్తే నన్ను ఎట్లా చేస్తాడు అక్క? ఏమైనది పుల్ల ఏం తడుచుకున్నదో ఎట్లా చూసి ఏమైనాదో ఏమో, ఇప్పుడు ఏం చేస్తారో ఏం కదా నన్ను. ఆయన వస్తే పుల్లగాడు వస్తే ఏం చేస్తారో నన్ను ఇప్పుడు. ఓయమ్మా సాతిలయ్యే, ఏమైనది నీకు? ఏ గట్లెందుకు గట్ల ఏడుస్తున్నావు? ముందు ఉండే దానికి ఏమై ఉండదులే, ఆ పుల్లకి ఏమై ఉండదు, ఏదో తల తిరిగి కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది. ముందు దాన్ని అయితే పట్టు లేపే, లేకుంటే వాటర్ తెపో, బాటిల్తో వాటర్ కొట్టు ముఖం మీద కొంచెం చూద్దారు. కానీ ఏమైనాదో ఏం కథ పిల్ల, ఈ పుల్లకి ఏమైందో. ఏం పేరు? స్వాతి. స్వాతి లేగమ్మా, ఏమైనాది? నాకు ఈ పుల్ల అంటే ఇష్టమే ఉండదు. నేను ఎందుకు వాటర్ బాటిల్ తెస్తా ఏంది? నాకెందుకు, నాకేమైనాది, నేను ఎందుకు తెస్తా? అది ఏమంటే ముందే ఇష్టం ఉండదు. అది అది ఎందుకు వచ్చిందో, ఎందుకు పడిపోయినదో, ఏమైనదో ఏం కథ. ఏ అది మొత్తం నెమ్మదిగా వస్తుంది, ఎందుకంటే మన ఇంట్లోకి వచ్చింది, నీ ముందరనే పడిపోయినది కదా. ఏ ముందు పోయి మంచిగా ఉండదు. వాటర్ బాటిల్ తేపు, నీళ్ళు తేపు, చూద్దాం. పుల్ల లేపుదాం చూద్దాం. ఓయ్ రామకృష్ణ, వెంకి పెళ్ళి సుబ్బు సాగుకొచ్చిందని దీని కదా నాకు నెత్తికొచ్చింది. ఏమి కర్మ ఇది? ఏం చేద్దాం, ఏం తప్పదుగా చేస్తా చూస్తా. ఇప్పుడు ఏమవుతుందో ఏం కథ. మా అక్క వచ్చింది, ఏం కథ చేస్తున్నామో ఏమో బాబా. ఏమైనది పుల్ల, నేను తీసుకొస్తా నీళ్ళ బాటిల్. ఏ పుల్ల లేగు లేగు, ఏంది పుల్ల ఎన్ని నీళ్ళు కొట్టినా లేగదు, మా ఇంట్లోకి వచ్చి పడినా నా నెత్తికి బాగా తెచ్చి పెడుతుంది. ఏమైందో ఏం కథ. ఈరోజు హ్యాపీగా మా అక్కయ్య వచ్చి మేము హ్యాపీగా ఉందాం అనుకుంటే ఏం నా కర్మరా దేవుడా. ఏ పుల్ల లేగే లేగు, ఇలా ఆయన వస్తే ఏమంటాడో ఏమో. పోరాడు వచ్చినాను మళ్ళా. ఓరు రామా, ఎందుకు ఇంటికి ఇచ్చినట్టు చేస్తూ తల నొప్పి వేస్తుంది. ఏమే ఏమే రంగు, ఒకసారి ఇటు తిరుగు తిరుగు. నువ్వెందుకు అమ్మని అట్లా అరుస్తున్నావు? మళ్ళీ ఏదన్నా నీ నెత్తికి వచ్చేస్తుంది. మెల్లగా మెల్లగా చాపం చెయ్యి. ఏందో అరే అక్క, అయిపోయింది, నాకు పెద్ద తలనొప్పి వచ్చేస్తుంది అక్క. ఇప్పుడు టెన్షన్ టెన్షన్ అవుతుంది, ఏమవుతుందో ఏం కథ. ఎవరైనా చూస్తేనేమో తిని మన ఇంట్లోనే పడిపోయా, ఎవరైనా చూస్తే ఏమవుతుందో ఏం కథ. కంపతీసి బావగారు వచ్చినా ఎవరు వచ్చినా ఇప్పుడు నాకు ఏం తలకాయ నొప్పి వస్తుంది. ఓహో ఇట్లనా, ఇలా డ్రెస్ చూసి నేను పడిపోయాను కదా. సరే సరే, ఇప్పుడు నేను పడిపోయాను, మా ఆయన ఏదో చేస్తారు ఏదేదో అవుతుందని భయపడుతున్నారు కదా, ఇలానే చేసేది, ఇదే కంటిన్యూ చేసి వీళ్ళని ఇలానే భయపించి ఇలానే వీళ్ళను నా దారిలోకి తెచ్చేసుకుంటా. ఇలాంటి రెంటింట్లో ఉండామనేసి మమ్మల్ని టార్చర్ పెట్టినకి రెడీ అవుతుంది కదా. లేదు నేను ఇలా యాక్టింగ్ చేస్తా. సరే సరే ఉండు, ఎక్కువ చేసి చెప్తా. బాగున్నదని నన్ను ఎందుకు కొట్టి చంపిండ్రో ఏం కథ, నాకేదో చేసిండ్రు, ఇల్లు కొట్టినారో ఏం కథ, ఏందో బాటల్లో మందు పోసినారో మరి ఏం చేసినారో నన్ను. ఓయమ్మా మా వాళ్ళు నన్ను ఇటు చేసేసినది. ఓయమ్మ ఎవరన్నా ఉన్నారా, నన్ను కాపాడండి. ఏమండి ఏమండి రండి, ఎక్కడున్నారు? వీళ్ళు ఏదేదో చేసి పడేసినారు నన్ను. ఏం చేసినారో ఏం కథ వీళ్ళు, ఎందుకు వచ్చి నన్ను నాకు ఏం చేసినారు చేసినారు. ఓయమ్మ ఇట్లా కూడా ఉంటారా? ఏ సపోర్ట్ చేయక ఏం కాలేదు, కానీ నువ్వేంటి అట్లా ఏడుస్తున్నావు? మేమేం చేసినాము నిన్ను? నువ్వే వచ్చి పుసుక్కున పడిపోయినావు. ఇప్పుడు ఏదేదో మేము చేసినామంటే అమంత పోసినాం, ఇది చేసినాం, అది చేసినాం, ఏం కొట్టినారంటున్నావు? పోయి పోయి నాకు బాగా తయారైనావు. నువ్వు అసలు ఎందుకు వచ్చినావు మా ఇంట్లోకి? నాకేదో తలనొప్పిలా తయారైనావు. హ్యాపీగా ఉన్నదా? నేను నేనేం చేసినాను అసలు? నువ్వే పడిపోయినావు, నువ్వే పడిపోయి ఇప్పుడు ఏంటంతా మా నెత్తికి పెడుతున్నావు, వీళ్ళు ఏదో చేసినారు ఏదేదో చెప్తున్నావు ఇప్పుడు. ఏ ఎవరు పిలిచకు, ఎవరు నేను చెప్పకే, ఇంకా నేను కూడా ఏమనట్లేదు, లేదే నేనేం చేయలేదే. అందరింటే మళ్ళా నన్ను ఏమన్నా అనుకుంటారా? నాకు ఏదన్నా వద్దే వదిలేయే, ఇప్పుడు దాకా మంచి పేరున్నది, ఇప్పుడు నన్ను చూస్తే ఏమి ఇట్లనా ఇట్లా చేస్తుందా అనుకుంటారే. నేనేమనలేదు కదా నిన్ను, ఎందుకు నాకు మీరు ఇట్లా చెప్తున్నావు? నాకు తెలుసు మీరు ఏం చేయలేదని, అన్ని తెలుసు. కాకపోతే ఇప్పటి నుంచి చూపిస్తా చూడండి నాదంటే ఏందో. ఇప్పుడు దాకా నువ్వు చూపించినావు కదా, ఇప్పుడు నుంచి నేను చూపిస్తా చూడండి. ఏం చూపిస్తావే? ఏంటే నువ్వు వచ్చి ఊరికే పడిపోయి మళ్ళీ నాన్న అంటున్నావు. ఏ అమ్మాయి ఏమైంది? ఊరికే అంత బెదిరిస్తున్నావు? మేము ఇద్దరం ఉన్నావు, నువ్వు ఒక్కదాని ఉన్నావు, ఏంటి నీకే నువ్వు పడిపోయి మా చెల్లిని ఎలా బెదిరిస్తున్నావు? మీరుండండి అమ్మా, మీ చెల్లి సంగతి నాకు తెలుసు, కానీ లేదు నువ్వేదో చేస్తున్నావు చెప్పేస్తా. ఓయమ్మా, ఓయమ్మ, నన్ను రాండి, ఎవరన్నా రాండి, ఈమె రంగమ్మ ఏదో చేస్తున్నాను ఇక్కడ, నన్ను కాపాడండి. ఏమండి రయ్యా, ఓయ్యా రాండి, ఏమండి రండి, ఎవరన్నా ఉన్నారా? ఓయమ్మా, ఓ సాయినా, ఎక్కడన్నా ఉన్నావా? రాయే, ఇల్లంతా మా ఊరు వాళ్ళు నన్ను ఏదేదో చేసేసినారు, నా తలంతా తిరిగిపోయింది, నాకేదంతా వచ్చేస్తుంది, ఏదో కళ్ళు పంపిస్తుంది, నాకు ఏదేదో అవుతుంది, వీళ్ళు ఏదేదో చేసేస్తున్నారు. ఏ చెల్లి, ఇప్పుడు దాకా నువ్వు ఎట్లా గడుసుగా మాట్లాడుకున్నావు కానీ తినేటప్పుడు జాగ్రత్తగా ఉండి ఒక కమిట్మెంట్ తనను ఏదో ఒకలా ఇడిపించుకోయి. నువ్వు గలగల అట్నే గట్టిగా మాట్లాడేసినావు అనుకో, నీకు ప్రాబ్లంగా ఉండి తయారయ్యేటట్టే ఉంది కొంచెము. వాళ్ళ ఆయన వచ్చి వాళ్ళు వీళ్ళు వస్తే మళ్ళీ ఏదో అవుతుంది. మరి ఇప్పుడైతే కొంచెం జాగ్రత్తగా చూడు. మరి ఇప్పుడైతే కొంచెం మెల్లగా మాట్లాడి ఏదో ఒకటి క్లియర్ చేసుకో. నువ్వు గట్టిగా మాట్లాడి అది నీదేంది అన్నావు అనుకో, నీకు ప్రాబ్లం అవుతుంది మళ్ళీ. వాళ్ళ కేసు అది ఇది అంటారు, వాళ్ళ హస్బెండ్ వస్తాడు, పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అంటారు, వస్తారు. ఆమె అరుస్తుంది ముందే చూడు. గట్లంటావక్క, వీళ్ళు ఏమైనా కేసు పెడతారంటవా? భయం నాకు ముందే పోలీస్ స్టేషన్ భయం అక్క, భయమ్మా నాకు ముందే భయం చూడు, నీకు అట్లా మాట్లాడతా కానీ ఇట్లా చేస్తారంటవా? సరే ఇంకా ఎప్పుడు సెట్ చేసుకుంటూ మాట్లాడుతూ మెల్లగా మాట్లాడుతా. ఏంది స్వాతి, ఏమైనాదమ్మా? ఏం కాదురా, అందరం కూర్చొని సోఫా మీద మాట్లాడుకుందాం అమ్మ. ఏం కాదులే దామ్మ, బోటి కూర చేసినాను, కొంచెం వేసిస్తాను. నువ్వు పాప మీ ఆయన మీ వారు తిందరు కానీ దమ్మలేసి కూర్చుందిరాము, మాట్లాడుకుందాము. రాయమ్మ స్వాతి, మంచి స్వాతి, రోజు మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటాం కదా మనము. రమ్మ స్వాతి. ఆహాహా, మన ప్లాన్ వర్కౌట్ అయిపోయింది. మనకు కొంచెం వాళ్ళ టార్చర్ కొంచెం తప్పుద్ది. సరే బోటి కూర ఇంకా అవి ఇవి కొంచెం ఏదన్నది అంటే ఇట్లా బ్లాక్ మెయిల్ చేసుకుని చేంజ్ చేసేద్దాం, అంతే. ఇట్లా ఉంటుంది స్వాతి మజాక. నాకేంటి ఇంకా ఇలా చిన్నగా నా దారిలో తెచ్చేసుకున్నా. బోటి కూర తీసుకుపోయి తింటా, పంట పాపకు పెట్టుకుంటా, మా వారికి పెట్టుకుంటా, ఇలా ఇలా చేసేసి లాస్ట్కు Rent కూడా ఇవ్వకుండా ఎగ్గొడతాము. అట్లానా? సరేనా? ఎప్పుడు ఇలానే ఉండాలి, ఇట్లానే ఉండాలి, ఎప్పుడు ఇలానే మాకు భయపడినట్టు ఉండాలి. నువ్వు వచ్చి డామినేషన్ చేసి నేను ఓనర్ను, మీరు ఇంటికున్నారు అని చేసి డామినేషన్ చేస్తే నేను ఒప్పుకోను. ఇలా చేస్తే నేను మళ్ళీ అందరూ చెప్పేసి మీ ఇద్దరు కలిసి నన్ను కొట్టారు, ఇలా అలా చేశారు, నేను అలా పడిపోయాను, ఇలా చేశారు అని చెప్పేసి నీకు కేసు పెట్టేస్తాం మా వారి చెప్పేసి. చూడండి మరి. అట్లనా? ఇప్పుడు టైం దొరికింది, ఇంకా నీదని చెప్పేసి నువ్వు నన్ను ఆడుకోవాలని ట్రై చేస్తున్నావు కదా. సరే సరే అట్లనా? సరే నాకు టైం వచ్చింది కదా, ఇప్పుడైతే తినను మా ఇంటి నుంచి పంపించేదాకా నేను ఓపిక పట్టుకోవాలి. ఎట్లనా తను ఏం చెప్తే అన్నిటి తల ఊపాలి, లేకపోతే ఇదిగో ఇట్లా కేసు అట్లా ఇట్లా అంటుంది. ముందే నాకు మంచి పేరుంది, ఇంకేమన్నా అనుకుంటే మళ్ళీ బాగుండదు అందరు నన్ను. ఏమండి బిడ్డ స్వాతి, లేగి రాలేగి దా బోటి కూరేసిస్తా, తీసుకెళ్ళి తినేద్దురా అండి. అబ్బబ్బబ్బబ్బా, ఎన్ని మార్పులు వచ్చినాయో నిన్న దాకా. ఓయ్ అమ్మ, మా ఇంటి ముందు నుండకు అట్లా ఇట్లా అట్లా ఇట్లానే ఓ తెగ గొడవ, పాపను కూడా సైడ్ అనేయకుండా గొడవ చేసేసినావు. ఓయ్ అమ్మో, అంత జుట్టు అందకపోతే కాళ్ళు. ఓ నిన్ను చూసి నేర్చుకోవాలి ఏదైనా. మొన్నటి దాకా అదే గిదే పోయే రాయే దానివి, ఇప్పుడు ఏమైతే బిడ్డ గిడ్డ అంటున్నావు. ఇట్లనే ఉండాలి చూడండి మళ్ళీ, లేకపోతే ఏదో ఒకటి మళ్ళీ చేసేస్తా. మళ్ళీ అయినా వచ్చి పుసుక్కున మీ ఇంట్లో కళ్ళు తిరిగి పడి మీరే చేసావో చెప్తా. నువ్వు ఎంత చేసుకున్నా చూసుకో మరి. సరే నేను ఎంత చేస్తాను బిడ్డ, ముందైతే లేగు ఓటి కూరేసిస్తా, తీసుకొని వెళ్ళిపోదా. అమ్మా ఎప్పుడు మేము ఇస్తే తినేది కానీ తనదేమీ లేదు. తీ తీను మరి నేనెట్టాన్ని ఊరుకుంటానా? భలే ఛాన్స్ దొరికింది, ఇలానే ఉడాయిస్తూ ఇట్లానే చేసుకుంటా నేను. నా బ్లాక్ పెన్ చేసి నా చేతిలో నా నా గుప్పెట్లో పెట్టుకుంటా. ఓ అబ్బాయి అబ్బాయి బోటి కూర కమ్మటి వాసన వస్తుంది, తినేస్తా కమ్మగా. లేదంటే ఎప్పుడు నాతో పెట్టించుకుంటుంది కానీ నాకు ఇవ్వదు. సరే చూస్తా. ఇప్పుడైతే మంచి పాట పాడాలనిపిస్తుంది. చూడండి దోస్తులందరూ. చంద్రుడిలో ఉండే కుందేలు కిందికొచ్చిందా, కిందికొచ్చి నాలా మారిందా, తందానే తందాన. ఉండే జిగేలు నన్ను మెచ్చిందా, నన్ను మెచ్చి నీలో చేరిందా, తందానే తందానా. ఆహాహాహా, ఎంత హ్యాపీగా ఉంది. ఎన్ని రోజులకి ఇక్కడికి వచ్చి నాకు ఇంత ఆనందంగా ఉందా. ఆహాహాహా, చాలా హ్యాపీగా ఉంది. ఈ హ్యాపీనెస్ అయితే ఎవరికొకటి పని చేసుకోవాలా. ముందెళ్ళి చాహిన దగ్గరికి వెళ్ళి కొంచెం బోటి కూర చేసి ఈ హ్యాపీనెస్ కూడా చెప్పేసి తర్వాత వచ్చేసి మా పాపకు పెట్టుకొని తర్వాత ఉంటాం. ఇప్పుడైతే వెళ్తున్న చాహిన దగ్గరికి. బాబా ఊపిరి పీల్చుకున్నా. అక్క ఏం చేసింది కదా బాబా, నన్ను ముందు ముందు ఎలా టార్చర్ పెడుతుందో ఏమో అక్క. సర్లే పోనీ ఇప్పుడన్నా సరే మరి తిందామా, ఏంది విషయం, ఏమైనా తెప్పించుకుందామా ఎట్లా? ఉన్న బోటి కాస్త తనకేసి ఇచ్చినాను. ఉండి చెమట పోసేసింది ఆ పోరి తిప్పుడు దాకా చెమటలు పట్టేసినాయి. నువ్వు టెన్షన్ పడుతుంత ముందైతే స్నానం చేసేసి వచ్చేసి కొంచెం తినేసి రిలాక్స్, తర్వాత మాట్లాడుకుందాము. అవే అమ్మగారికి అవి ఉన్నాయి కదా కర్మకాండలు, అవి ఉండాలి కదా పిండాలు పెట్టేది, ఆ తర్వాత మాట్లాడుకుందాం. ముందు స్నానం చేసేసి ఫ్రెష్గా ఏదైనా ఆర్డర్ పెట్టాలి, ఆర్డర్ పెట్టేసుకొని తినేద్దాం. కానీ ఇప్పుడు ఏం చేస్తావు, ఎందుకు ఆర్డర్ పెట్టేస్తావా? సర్లేక్క ఇప్పుడు నాకు కూడా చేసిన ఓపిక టెన్షన్ టెన్షన్ అయిపోయింది అంతా. అబ్బా అబ్బా అక్క ఎంత మంచి అన్నాలు తెప్పించినావు అక్క, చాలా బాగుంది. చేసిన దానికంటే కమ్మగా తెప్పించుకుంటా. ఇది తెప్పించుకున్నప్పుడు తినేసి మంచిగా ఉంది. వండుకొని రోజు కూర్చొని చాలా టైం వేస్ట్ అవుతుంది. అవును ఏంటి ఇంకా బావగారు రాలేదు? మనం అయితే ఇంకా తిన్నాము మంచిగా ఉన్నాము, కానీ ఇంకా మీ బావగారు రాలేంది ఇంకా. అదే అక్క నేను ఆలోచిస్తున్నా, ఆయన ఈ పాటికి వచ్చేటోడు ఏంది ఇంకా రాలేదు అని.
ఓ గంగా, ఏం చేస్తున్నావు? మంచిగా ఉన్నావా? ఇప్పుడే వచ్చినట్టున్నావు. ఎప్పుడు వచ్చినావు? ఎప్పుడు వచ్చినావో ఏందో, బాగా అక్క చెల్లెలు ముచ్చట్లాడుతున్నట్టున్నారే.
బావగారు వచ్చినట్టున్నారు చెల్లె, తిరుగు నేను చూసుకుంటారు మంచిగా ముద్దుగున్నావు కదా.
ఓయబ్బో, ఏం రంగా, నువ్వు కూడా బాగా ముద్దుగా బొద్దుగా కొప్పులో మల్లెలు పెట్టినావు, బాగా జోరుకున్నావు. అబ్బా, ఏం ఇంతకు తిన్నారా లేదా ఏంటి? బాగా హుషారుగా అక్క చెల్లెళ్ళు మాట్లాడుకుంటూ కూర్చున్నారు.
ఏ నాకు సిగ్గేస్తుంది. నాకు.
సరే సరే గంగా మంచిగున్నారు అందరూ, బాగున్నారు అందరూ. అక్కడ ఎలా ఉన్నారు? ఎప్పుడు వచ్చేసినారు?
బావగారు, నా పేరు గంగా కాదు, నా పేరు గౌష్. నేను స్టైలిష్ గా ఈ పేరు పెట్టుకుంటే అందరూ గంగా గంగమ్మ అంటారు. నా పేరు గౌష్. ఇదేంది గాసు గాసే గౌసే గాడిదనే, ఇదేం పేరు నోరు దిల్లక గాడిద బోడిద అంటే బాగా గంగాని పెట్టుకుని మంచి పేరు పోగొట్టుకొని ఏమే ఏమి చిత్రాలు చిత్రాలు పడుతున్నారు మీరు టౌన్కి వెళ్ళి. ఇది కూడా టౌన్ లాగే ఉంది, మీరే కొంచెం కూడా మోడల్ గా మారకుండా టౌన్ లో లాగా ఉండకుండా మొరట్లో పల్లెటూరు లాగా మీరే తయారవుతున్నారు. ఇందాక మోడల్ డ్రెస్ వేసుకుంటే ఎంత నైస్, ఎంత స్మైలీ, ఎంత స్టైల్గా ఉన్నవి, అంత ముద్దుగున్నావు, నువ్వే మోడల్ అట్నే తయారవుతున్నావు. ఏ నీ పేరు కూడా మోడల్గా ఉంటుందా? రేష్ పెట్టుకో, రేష్ పిలిస్తే ఎంత ముద్దుగా ఉంటుంది. నా పేరు గౌష్ అన్నట్టు నీ పేరు రేష్ అంటారు, బాగుంటుంది. ఏంది రంగమ్మ గంగమ్మ అని ఏం బాగుంటాయి? ఏం బాగలేవు. బాగా నీ పేరు కూడా రేషు రేసు రేష్ అని పెట్టుకో, బాగుంటుంది. ఏటి ఏ రేసో పోసో నోరు తిరగ ఇంత పుసుక్కున ఓ రోసే బోసే ఓసే అంటారు. ఊరుకోయే నువ్వు. నా పేరు రంగా రంగమ్మే బాగుంది కానీ ఊరుకో, నువ్వు మార్చి మార్చినావు. నేనైతే నిన్ను గంగా అంటానే, గౌసు బోసు అనలే, నాకు దొల్లదా పేరు.
ఏంది రంగ మోడల్ డ్రెస్ వేసుకుందా? ఓయమ్మా, ముసలిపాయానికి ఇదేమొచ్చిందమ్మా? నువ్వంటే టౌన్లో ఉన్నావు. ఓయమ్మ, ఎవరికైనా చెప్తే సిగ్గుపోతే ఎవరన్నా ఇన్ని పా ఇంట్లోకి పోగలుగుదాం. ఏ మోడల్ డ్రెస్ వేసినాది ఏంది? ఎట్లున్నావు బాగా? అందుకేనా బాగా జోరుదారుగా తయారై ఉన్నావు.
అయ్యో తీయ్యా, నాకు ముందే సిగ్గు పాడైతుంది, నాకు బో సిగ్గవుతుంది. నువ్వు మళ్ళీ అట్లా మాట్లాడితే నాకు ఎక్కువ సిగ్గు. అవును బావగారు, నేను నా కెమెరాలో ఫొటోస్ తీసాను, నేను చూపిస్తాను. ఎంత స్టైలిష్ గా ఉందో చూడు మా చెల్లి. ఏ ఛీ, నువ్వు కూడా పాడు ఊరుకోవే. బావగారు చూపిస్తే ఇంకా అట్లా ఎట్లా మాట్లాడేస్తాడు. నాకు ముందే సిగ్గైపోతుంది. అమ్మ నువ్వు చెప్తే వినవాయే, మార్చుకో మార్చుకున్నా మళ్ళీ ఫోటోలు కూడా ఇట్లా చెప్తున్నావే. ఫోన్లో చాలా గమ్మత్తుగా ఉన్నది, చూస్తా ఉంటే టైం పాస్ అయ్యే తెలవట్లా. ఓ ఎవరో వచ్చిన వాళ్ళకి వినిపిస్తుంది, చూద్దాం. ఆంటీ ఆంటీ ఆంటీ, ఏ చిన్ను వచ్చేసినావా? రా రా రా. ఏం గిట్ల వచ్చినావు? చెప్పను కూడా చెప్పులు వస్తాను నేను వచ్చినావా? దాదా స్వాతి, ఏమే గిట్ల వచ్చినావు? దాదా కూర్చుందిరా మరి. ఏం గిట్ల వచ్చినావు? చెప్ప పెట్టుకుని వచ్చేసినారు. ఆంటీ ఆంటీ లడ్డు ఎక్కడున్నాడో చెప్పు ఆంటీ, నేను లడ్డుతో ఆడుకుంటాను. నువ్వు మమ్మీ మాట్లాడుకుంటుండండి, నేనైతే లడ్డుతో ఆడుకుంటాను.
అట్లన్నారా? సరే సరే. లడ్డు ఆడ ఆడుకుంటూ ఏదో తీసుకుని తింటున్నాడు, ఇద్దరు తిని ఆడుకోపోరు చిన్ను, ఆడుకోపోరు. సరే ఆంటీ, తిండి ఆడుకుంటాను మరి. ఓకే. ఏంటి సాహనా, ఈరోజు బయటకు కూడా రాలేదు, ఇంట్లో నుండి ఎన్నో ఫోన్ పట్టుకొని చూసేస్తున్నావు. ఈ రోజు చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా గమ్మత్తుగా ఉంది. ఏంటి ఈరోజు షాప్కి వెళ్ళలేదా ఏంటి, ఇంట్లోనే ఉన్నావు? వెళ్ళలేదే, ఏదో కొంచెము లేసి అలసట కనిపిస్తుంటే ఏం వెళ్తానని చెప్పి ఈరోజు వెళ్ళలేదే. ఏంటి ఏంటి బాక్స్ తీసుకొచ్చినావు ఏంటి ఈరోజు, మాకు హుషారుగా ఉండవు ఏంటి? ఏంటి అట్లా ఆడికి కూర్చుంటూ ఇట్లా వచ్చి కూర్చుని ఆ పక్కన ఉంది కదా ప్లేస్. ఏంటి ఎక్కడైతే ఏంటి, ఈ రోజు నాకు చాలా హ్యాపీగా ఉంది, నీతో హ్యాపీగా చెప్పుకుందామని అట్లా ఇటుగా కొంచెం బోటి కూర కూడా తెచ్చినా తీసుకో. ఏ బోటి కూర నువ్వు చేసినావా ఈరోజు? ఏంటి ఈరోజు ఏంటి స్పెషల్ ఏంటి? ఏమన్నా మీ యానివర్సరీ డే కానీ మ్యారేజ్ డే కానీ ఉందా ఏంటి ఈరోజు? ఏ గట్లేం కాదు, అసలు నేనైతే చేయనే చేయలేదు కూర ఈరోజు. అయితే ఎట్లా వచ్చినది ఏంటి, నీకు ఏమన్నా ఆర్డర్ ఇచ్చి తెప్పించినావా ఎట్లా? లేదే, మా ఓనర్ చేసింటే నేను తీసుకొచ్చినాను. ఏంటి అంత పీసి పాసినావా, నీకు మీ ఓనర్ ఇచ్చిందా? అందులో మళ్ళీ నువ్వు నాకు కూడా తీసుకొచ్చినావా? ఇంతకంత తిత్తి తినొచ్చు కదా నువ్వు చిన్ను అన్నయ్య గారు. అసలు అంత పిసినాది ఎందుకు ఇచ్చినదే ఏంటి అసలు ముందు విషయం ఏంటి ఈరోజు? ఏ గేం లేదే, వాళ్ళ అక్క ఒక ఆమె వచ్చింది కదా, వాళ్ళ అక్క వస్తాదని చెప్పేసి నన్ను ముందే అంతకుముందు నేను ఆర్డర్ తెప్పించుకున్నా ఒకటి, దాంతో తెప్పించుకుంటుంటే గేమ్ ఆర్డర్లు పెడుతున్నావు అట్లా ఇట్లా ఫస్ట్ అడిగింది. ముందైతే నాకు చెప్పాలి, నాకు చెప్పకుండా నేను తెప్పించుకోవద్దు అలా ఇలా అని ఫస్ట్ అయితే నన్ను అంత బాగానే ఆశేసింది. తర్వాత ఏమనుకుందో ఏమో తను, తర్వాత లేదు మా అక్క వచ్చేస్తుంది, మా అక్క వచ్చినప్పుడు కొంచెము నాకు కూడా కొంచెం ఆర్డర్లు తెప్పించుకుంటుంటాను అట్లా ఇట్లా అని చెప్పినప్పుడు నేర్పిస్తావా వస్తావా అట్లా ఇట్లా అని చెప్పి కొంచెంసేపు మాట్లాడినాది. నేను సర్లే వస్తాలే అని చెప్పేసినాను. వస్తాను చెప్పేసినావు. అయితే బోటు కూర ఎట్లా వచ్చినది నీకు? చెప్పేది పూర్తి వినమ్మ, ముందు వినవే చాహినా, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది రోజైతే. ఏం జరిగిందంటే అట్లా నేను వెళ్ళలేను. అప్పటికే వాళ్ళ అక్కలు చెల్లెలు ఇద్దరు మోడల్ మోడల్ డ్రెస్సులు అంతా వేసేసినారు. ఈమె కూడా మా ఓనరమ్మ కూడా బాగా మోడల్ డ్రెస్ వేసింది, వాళ్ళ అక్క కూడా మోడల్ డ్రెస్ వేసింది. కాకపోతే వాళ్ళ అక్క తెల్ల డ్రెస్ ఇంత జీరాడుకుంటా ఇంత పొడుగున అంత సేమ్ టైం లక్కే అనిపించింది నాకైతే, అట్లనే ఉంది. అది చూసి పుసుక్కున భయపడి నా కళ్ళు తిరిగి పడిపోయినానే. ఏంటి మీ ఓనరమ్మ కూడా మోడల్ డ్రెస్ వేసుకుందే, వాళ్ళ అక్క వచ్చినాదా? ఆమె ఫస్ట్లో అంతా పల్లెటూరు లాగా ఉండేది, ఆమె మోడల్ వేసి వచ్చినాదా? ఓ ఏమో పెంటకాళ్ళు ఎత్తుకుంటా బర్రెలు తోలుకుంటా గేదెలు తోలుకుంటా ఉండేది, ఆమె వచ్చి మన ఫ్యాషన్గా చేసినాదా?
ఓ ఏమి ఇది విచిత్రం, నేను ఎక్కడ లేదమ్మా. అవునే ఏమో నాకైతే ముందైతే తెలియదు కదా, మీకే తెలుసు. నాకు తెలిసింది ఇదేనే. వచ్చి మోడల్ డ్రెస్సులు వేసేసినారు. నేను పోయి ఆమెను చూసే తెల్ల డ్రెస్ అంత సేమ్ టైం లెక్క అనిపించింది. కక్కిన వాళ్ళిద్దరు ఉంటారు సేమ్ ఆమె ఒక్కట్లా, నాకేం తెలుసు ఇవి ఎట్లుంటే ఆమె అట్లుంటారు, భయమే అనుకుని భయపడి పడిపోయినానే. పడిపోయిన తర్వాత మా వానరమ్మ చూడు గంటల గిట్ల అంత భయపడుతుందంటే ఎట్లా ఎట్లనో అక్క చెల్లెలు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఓ ఏమో ఏమొచ్చి ఇక్కడ పడిపోయింది, వీళ్ళు ఆయన వస్తాడేమో, ఆమె వస్తాడేమో, వీళ్ళు వస్తారేమో, బయట వాళ్ళు చూస్తారేమో, అట్లా కేసు పెడతారేమో, ఇట్లా కేసు పెడతారేమో అనేసి వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటున్నారే. అవి ఒక్కరు నాకు చెవున పడి నేను చూశాను. నాకు అప్పుడు ఇదే అవకాశం కదా, ఓనర్ ఎప్పుడు నన్ను భయపెట్టి టార్చర్ చేసి నన్ను హింస పెడుతున్నారా, ఇప్పుడు తిరిగి ఎట్లా చేయాలో రివెంజ్ తీసుకోవాలని చెప్పి ఇప్పుడు చూడు. అయ్యో నువ్వు గట్ల మంచి పని చేసినావు, మా నాకు దొరికింది, సిగ్గు వచ్చేసింది దానికి. అగ్గ ఇది అట్లా నీకు బొట్టు కూడా దొరికింది. ఇందు ముందైతే ఈయనవే నేను పూర్తి చెప్పేదాకా ఈయనవే అలా కొంచెం నాకు చెవున పడేసింది కదా ఇట్లనా, ఇప్పటి నుంచి నేను నీతో ఆడుకుంటానని చెప్పేసి నేను గట్టిగా అరిచేసాను. ఏమండి రండి కాపాడండి, మీరు రండి, వాళ్ళు రండి, వీళ్ళు కొట్టేస్తున్నారు, ఏదైనా చేసేసినారు, నన్ను చంపగలరు, నాకు ఏదైనా నోట్లో మందు పోస్తారేమో, అప్పుడే వాటర్ జల్లుతుంది మొఖాన. అట్లా ఇట్లా అరిచేసరికి వాళ్ళ అక్క ఏం చెప్పిందంటే, ముందైతే నువ్వు సపోర్ట్ చేయకే, ఆమె గట్టిగా అరుస్తుంది, మళ్ళీ ఏదైనా నీకు అవుతుంది, నువ్వైతే ఇప్పుడు ముందు ఏమో ఇక్కడి నుంచి ముందు సైలెన్స్గా పంపుకోవాలి, నువ్వు అన్నీ ఆమె చెప్పినట్లు నువ్వు నటించే, నువ్వు గట్టిగా అరవగాక అనింది. అవునయ్యా అట్లా జరిగిందా? అయితే ఇంకా చెప్పు చెప్పు. అయితే అప్పుడు మళ్ళీ మా ఏమన్నారు, అప్పుడు యాక్టింగ్ మొదలు పెట్టేసినది. ఆ బిడ్డ గిడ్డ స్వాతి గీతి లేకమ్మ లేయే, నేను ఏమనలేదే, నేను ఏమన్నా అరిచినానా, నేను ఏం చేయలేదే, మంచిగా ఇద్దరు మాట్లాడుకుంటాం కదా రోజు, ఈరోజు నేను పుట్టుకూర కూడా చేసినాను, వేసిస్తా తీసుకెళ్ళి మీరు మంచిగా ఉండండి తినండి, ఎప్పుడు ఇట్లా ఇచ్చుకుంటున్నాము తీసుకో తీసుకో అని చెప్పినాది. ఓహో బాగా మంచి పని చేసిన, బాగా తిక్క కుదిరింది ఆమెకి, ఎవ్వరూ ఆమె ఏం అనలేకుండా ఉన్నారు, నీకు బాగా సరిపోయినది. ఇదే కంటిన్యూ చేసుకొని నీ అండర్ గ్రౌండ్లో పెట్టుకొని నీ చేతిలో పెట్టేసుకో, లేకపోతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటుంది కదా అప్పుడప్పుడు. ఏదైనా గట్ల గిట్ల మాట్లాడితే నాకు కూడా చెప్పు, నేను వస్తా. ఆ పెద్ద ఆయన ఉండడు కానీ పెద్ద మనిషి ఆడికి పిలిపించేసి అంతా నీది ఒకటికి రెండు చెప్పేసి పిలిచి మరి ఇట్ట కొట్టినారు అట్ట కొట్టినారు అట్లా ఇట్లా చేసినారు చెప్పేద్దాం. కానీ అవునే అదే కానీ అంతే ఇంకా హ్యాపీగా ఉండే, ఇంకా చెప్పుకుని ముచ్చట్లు అయితేనే మళ్ళీ చెప్పుకుంటా. కానీ ఇప్పుడైతే దెబ్బ ఒకటి కూర కొంచెం తీసుకో, నేను మళ్ళీ ఈయన రాగలుగుతాడు అన్నయ్య పాపం తీసుకుని ఇంటికి వెళ్ళి మేము కూడా తినేస్తాం. చూసింది కదా దోస్తులు, మన ఛానల్ నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు అలా మించి రివెంజ్ ఎప్పుడు ఓనరే Rent వాళ్ళని టార్చర్ పెడుతుంది కదా, ఇప్పుడు అట్లా కాదు, రివెంజ్ Rent వాళ్ళకే ఓనర్ భయపడుతుంది. ముందు ముందుగా ఎలా ఉంటుందో గమ్మత్తుగా సిరీస్ చూడండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ లైకులు చేయట్లే దోస్తులు, చేయండి ప్లీజ్. ఇప్పుడు గేమ్ చేంజ్ అయింది చూడండి, రివెంజ్ ఎలా ఉంటుందో మస్తు మస్తు గమ్మత్తుగా ఉంటుంది. ఇంకా చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ దోస్తులు.